10వ తరగతి పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. సెంటర్ వద్ద 144 సెక్షన్ అమలు పరిచారు. ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు సమయం కేటాయించారు. విద్యార్థిని విద్యార్థులకు అరగంట ముందే పరీక్షా కేంద్రాలకు వెళ్తున్నారు. గ్రేస్ పీరియడ్ 5 నిమిషాలు కేటాయించారు. ప్రతి ఇన్విజిలేటర్, ఏఎన్ఎంలు, ఇతర సిబ్బంది కూడా ఉన్నారు. 10వ తరగతి వార్షిక పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. మెదక్ జిల్లాలో 68 పరీక్షా కేంద్రాల్లో హాజరు కానున్న 10,300 మంది విద్యార్థులు. ఇందుకోసం 550 మంది ఇన్విజిలేటర్లు, 68 మంది చీఫ్ సూపరింటెండెంట్లు, 68 డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు పర్యవేక్షిస్తున్నారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులను తనిఖీ చేసి పంపిస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద గట్టి పోలీస్ బందోబస్తు మధ్య 10 పరీక్షలు కొనసాగుతున్నాయి.